Two thousand twenty వన్లో మా రిజల్ట్ తీశారు. Actually fifty seven by two two thousand సెవెంటీన్లో మా నోటిఫికేషన్ ఇచ్చారు. సో రిజల్ట్ వచ్చేసి మాకు టూ థౌజండ్ ట్వంటీ వన్లో రిజల్ట్ ఇచ్చారు. ఎయిటీన్లో ఎగ్జామ్ పెట్టారు. kcr సార్ ప్రాబ్లం ఎట్లా అంటే kcr సార్ పరిపాలనలో మాకు అన్యాయం జరిగింది సార్. మాకు వెరిఫికేషన్ అయిపోయింది, వెబ్ ఆప్షన్ పెట్టాము. తర్వాత మాకు ఆర్డర్ కాపీ మాత్రమే మిగిలి ఉంది సార్. టోటల్ ఎగ్జామ్కి అటెండ్ అయింది నర్సెస్ వచ్చేసి twenty one thousand sir. Twenty one థౌజండ్లో త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ మాత్రమే మేము సెలెక్ట్ అయ్యాము. అందులో three thousand two hundred three thousand three hundred మాత్రమే పోస్టులు ఉన్నాయి సార్. అప్పుడు మాకు వెరిఫికేషన్ అయిపోయింది, వెబ్ ఆప్షన్ అయిపోయింది. తర్వాత K C R sir two thousand four hundred eighteen మెంబర్స్కి మాత్రమే జాబులు ఇచ్చి మాకు మాత్రం జాబులు ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదని వెళ్తే అరెస్ట్ చేశారు సార్. మరి kcr బీఆర్ఎస్ ప్రభుత్వం మాకు అన్యాయం జరిగింది సార్. మరి ఇప్పుడు రేవంత్ అన్నని మేము అడుగుతున్నాము, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపి గెలిపించుకున్నాము అన్న, అప్పుడు కూడా మాకు మద్దతు ఇచ్చారు, మా కోసం ప్రెస్ మీటింగ్ కూడా పెట్టారు. ఇప్పుడు మేము సెకండ్ టైం ఇంత పెద్ద ఎత్తున ధర్నా చేయడం, ప్రజాభవన్కి రావడము, మాకు న్యాయం జరగాలని అంటున్నాము. లాస్ట్ మంత్ లాస్ట్ ట్యూస్డే వచ్చినప్పుడు మా గురించి పర్సనల్ సెక్రటరీ హెల్త్ మినిస్టర్కి ఒకటి లెటర్ ఫార్వర్డ్ చేసినట్టు మాకు మెసేజ్ వచ్చింది సార్. కానీ మాకు కానీ ఎక్కడ నుండి కానీ మీరు రండి, వెబ్ ఆప్షన్ పెట్టండి, మీకు మళ్ళీ వెరిఫికేషన్ రండి అని ఎవరు పిలవట్లేదు. tspsc నుండి కానీ మాకేమీ లెటర్ కూడా రావడం లేదు సార్. మేము ఇప్పుడు వే ఏం వేడుకుంటున్నామంటే మా కోర్టు కేసు కూడా ఒకటి ఉంది సార్, దీని మీద కోర్టు కేసు ఉంది. ఈ కోర్టు కేసు కూడా మాకు న్యాయం చేయాలని అడుగుతున్నాము. మరి ఇంత ఇంతవరకు మాకు ఏంటంటే నర్సింగ్ చదివినా కానీ ట్వంటీ ఇయర్స్ అయిపోయింది, ఫిఫ్టీన్ ఇయర్స్ అయిన నుండి ఒక్క ప్రభుత్వం కూడా మాకు న్యాయం చేయలేదు, ఏ సీఎం కూడా న్యాయం చేయలేదు. ఈ ట్వంటీ ఇయర్స్ నుండి ఉన్న నర్సెస్ నిరుద్యోగులకు రేవంత్ అన్నకు ఒకటే అడుగుతున్నాము. ఏమడుగుతున్నామంటే ట్వంటీ ఇయర్స్ నుండి మేము నిరుద్యోగులు మిగిలిపోయినామన్నా, మాకు కానీ మీరు జాబులు ఇస్తే చరిత్రలో ఒక మంచి సీఎంగా మీరు నిలిచిపోతారని మీకు ఇక్కడికి వేడుకోవడానికి వచ్చాము. ఈ నర్సింగ్ చేయడమే మాకు శాపంలా అనిపిస్తున్నది. ఎందుకంటే నర్సింగ్ చదివినందుకు మాకు ట్వంటీ ఇయర్స్ నుండి జాబు లేవు. మరి మాకు బాధగా ఉంది, చాలా అంటే చాలా బాధగా ఉంది. నాది కూడా నిరుపేద కుటుంబమే. ఇందిరమ్మ ఇచ్చిన ఒక ఎకరం పొలం ఉంది మాకు, ఇందిరమ్మ ఇచ్చిన ఒక ఇల్లే ఉంది. అందులోనే సిక్స్ మెంబర్స్, ఈ సిక్స్ మెంబర్స్ కూడా ఏ ఒక్కరు కూడా జాబ్ లేదు సార్. నేను ఒకదాన్ని గురుకుల పాఠశాలలో గవర్నమెంట్ చదివి ఇప్పుడు బీఎస్సీ ఎంఎస్సీ చేసి ఉన్నా, నేను కూడా నిరుద్యోగం ఉండడం చాలా బాధాకరంగా ఉంది రేవంత్ అన్న. నిన్న ఈరోజు వేడుకుంటున్నామంటే ట్వంటీ ఇయర్స్ నుండి పరిపాలనలో ఏ ఒక్కరు కూడా మాకు న్యాయం చేయలేదు. ఇరవై ఏళ్ళ నుండి కూడా నిరుద్యోగంగా నిలుగు నిలిచిపోయాము. నర్సింగ్ చదవడం మాకు శాపంలాగా అయిపోయింది అన్నయ్య. ఈరోజు మీ దగ్గర వచ్చి ప్రజాభవన్ దగ్గర వేడుకుంటున్నాను. నా చెల్లెళ్ళు తమ్ముళ్ళు నా వెనకాల నర్సింగ్ చదివే వాళ్ళు ఇంకా ముప్పై వేలు ఉన్నారు అన్నయ్య. వాళ్ళందరూ కూడా మీరు ఎలాగంటే నాలాగా నిలిచిపోకుండా ఒక్క నిరుద్యోగాన్ని మీరు అందరినీ ఆదుకోవాలని ఈ ప్రజా ప్రజాభవన్ మీద వేడుకుంటున్నాము. జై రేవంత్ అన్న.
మేము నల్గొండ నుంచి వచ్చామన్న. ఇది వన్ is to one కూడా మాకు వెరిఫికేషన్ ఫస్ట్ స్పెల్లోనే అయిపోయింది. మాకు పిలిచాక దగ్గర దగ్గర ఇప్పుడు ఎ- ఎనిమిది వందల తొంభై మూడు పోస్టులకు మాకు బడ్జెట్ లేదని ఆ ప్రభుత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఆపేయడం జరిగింది. ఈ రకంగా మేము అన్ని విధాలుగా అన్నా ఇప్పుడు దగ్గర దగ్గర మేము ఏజ్ పరంగా కూడా ఇంకా ఏజ్ అయిపోతుంది, మాకు ఏ గవర్నమెంట్ ఉద్యోగం రాదు. ఇది రెండు వేల ఇరవై ఒకటి నుంచి మేము ఫైట్ చేస్తున్నాం. దయచేసి సీఎం గారు మాకు ఇది కొద్దిగా మీరే ప్రజాభవన్ దగ్గర వచ్చి మిమ్మల్ని వేడుకుంటున్నాము. అందరం నర్సింగ్ చదివిన వాళ్ళు ఉన్నతంగా ఉన్నతంగా ఉండాలని మేము కోరుకుంటున్నాము. అన్న ఇది ఒక్కటి మాకు సాయం చేయగలరని మా మాకు ఇది ఇది ఒక్కటి మా డిమాండ్ని మూడు వందల మూడు వందల మూడు వందల మూడు వేల మూడు వందల పదకొండు పోస్టులకు వాళ్ళు ఫిలప్ చేసింది రెండు వేలే. ఎందుకు చేసిరా అంటే మాకు బడ్జెట్.
రైట్, గతంలో కూడా గతంలో కూడా ప్రజావాణికి వచ్చారు. ఇక్కడ ఒక పసిబిడ్డతో ఇక పసిబిడ్డతో గతంలో కూడా మీరు మాట్లాడారు కదమ్మా, ఇది రెండవసారి
ఇది ఇది సెకండ్ టైం రావడం జరుగుతుంది.
ఆ, అవును సార్.
రావడం.
ఆ, అవును సార్.
అప్పుడేం పరిష్కారం కాలేదు మీకు?
ఏం కాలేదు సార్.
మీ మెసేజ్ వచ్చింది అంతే, ఇక తర్వాత ఎవరు పట్టించుకోలేదు.
అవును సార్, ఎవరు పట్టించుకోలేదు, ఏం రిప్లై కూడా రాలేదు సార్ మాకు. మళ్ళీ వచ్చాము, ఇంకా రెండోసారి కూడా సార్కి చెప్పాలని మళ్ళీ వచ్చాము సార్.
ఎక్కడి నుంచి వచ్చారా మీరు? ఎక్కడి నుంచి?
మాది నల్గొండ జిల్లా సార్.
నల్గొండ నుంచి వచ్చారా?
అవును సార్, నల్గొండ.
సో ఏం అడుగుతున్నారు ఇప్పుడు? గతంలో ఒకసారి వచ్చి రెండోసారిగా రావడం, ఏం అడుగుతున్నారు రేవంత్ రెడ్డిని మీరు?
సార్, మా పోస్టులు మాకు న్యాయంగా ఇవ్వమని సార్ని రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. రిక్వెస్ట్ మేనర్లో సార్ని అడుగుతున్నాం సార్. వెరిఫికేషన్ అయిపోయింది, వెబ్ ఆప్షన్స్ కూడా అయిపోయినాయి సార్. మాకు జస్ట్ అపాయింట్మెంట్ ఆర్డర్స్ మాత్రమే మిగిలి ఉంది సార్. మా ఆర్డర్స్ మాకు అయిపోయింది సార్.
మీ వెరిఫికేషన్ కూడా అయిపోయింది, అన్నీ అయిపోయినాయి.
వెబ్ ఆప్షన్ కూడా ప్లేసెస్ కూడా పెట్టుకున్నాము. ఓన్లీ అపాయింట్మెంట్ ఆర్డర్ ఒక్కటే ఉంది సార్. మేము
సో ఇంకా కూడా భర్తీ కావాల్సిందా ఎనిమిది వందల పోస్టులు ఇంకా కూడా?
అవును సార్, ఎయిట్ నైన్ త్రీ పోస్టులు భర్తీ కావాలి సార్. ఆ పోస్టులు మాయి మాకు న్యాయంగా ఇవ్వమని అడుగుతున్నాం సార్.
సో గతంలో కూడా ప్రజావాణి కార్యక్రమం ఉంది, tspsc staff nurse ఉద్యోగాలకు సంబంధించి మూడు వేల మూడు వందల పదకొండు పోస్టులు ఉంటే దాంట్లో రెండు కేవలం రెండు వేల పద్దెనిమిది పోస్టులు రెండు వేల నాలుగు వందల పద్దెనిమిది పోస్టులు మాత్రం ఫిల్అప్ అయినా మిగిలిన వాటిని బడ్జెట్ లేదని ఆల్పేసారంట. ఇక్కడ చూస్తే కనుక ఎండాకాలంలో ఇంతటి తీవ్ర ఎండ మధ్యలో ఒక పసిపాపను కూడా పట్టుకొని వచ్చి రెండవసారి ఇక్కడ రావడం, రేవంత్ రెడ్డి గారి కనుక నిజంగా చిత్తశుద్ధి ఉంటే గత కొంతకాలంగా వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. గతంలో కూడా రేవంత్ రెడ్డి వీళ్ళ పక్షాన మాట్లాడినట్టుగా ఇప్పటికే బాధితురాలు చెప్పింది. సో గతంలో ప్రతిపక్ష పాత్రలో మాట్లాడిన రేవంత్ రెడ్డి అధికార పక్షానికి వచ్చిన తర్వాత వీళ్ళ గురించి మాట్లాడాలంటూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో ఒకవేళ రేవంత్ రెడ్డి కనుక ఈ వీడియో చూస్తే ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు?
సార్, మీడియా మిత్రులకి మా ద మా నమస్కారాలు సార్. గౌరవనీయులైన రేవంత్ రెడ్డి సార్కి మా నమస్కారాలు. మేము ఆల్రెడీ ఇది సెకండ్ టైం సార్. మీరు ఆల్రెడీ ఫస్ట్ టైము మా బాధని విన్నారు, అన్నీ విన్నారు. ఇప్పుడు చిన్న పిల్లని వేసుకొని కూడా మళ్ళీ వచ్చాము సెకండ్ టైం కూడా. ఎందుకంటే సార్, ఇక్కడ మేము అందరు అనుకుంటారు ఏదో ధర్నా అది ఇది కాదు సార్, మేము రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. ఎందుకంటే ఈ ఎంహెచ్ఎస్ఆర్బిలో సెవెన్ థౌజండ్ పోస్టులు మా రేవంత్ రెడ్డి సారు ఏడు వేల కుటుంబాలను ఆదుకున్నారు స్టాఫ్ నర్సెస్ని. సో ఇది tspsc అనేది గత ప్రభుత్వంలో kcr చేసిన దుర్మార్గ పనుల వల్ల, tspsc ఆడిన ఆటల వల్ల, ఆ గందరగోళాల వల్ల మా ఎనిమిది ఎనిమిది వందల తొంభై మూడు పోస్టులు మిగిలిపోయాయి sir. Fifty seven by two thousand notification. So అందులో మాకు న్యాయం చేయాలని, ఇందులో కూడా సార్ ఎయిట్ నైంటీ త్రీ పోస్టులలో కూడా ఓన్లీ సిక్స్ హండ్రెడ్ మెంబర్సే ఉన్నాం సార్. ఆ సిక్స్ హండ్రెడ్ మెంబర్స్లో కూడా ఎంహెచ్ఎస్ఆర్బిలో వచ్చి అందరు పోస్టులు చాలా వరకు జాయిన్ అయ్యారు. ఓన్లీ మాకు ఇవ్వవలసింది కూడా ఒక టూ హండ్రెడ్ మెంబర్స్కి మాకు సర్టిఫికెట్ వెరిఫికేషన్ అయిపోయింది. tspsc వాళ్ళు ఏమంటున్నారంటే సార్, మేము పోయినసారి కూడా మాట్లాడినప్పుడు వాళ్ళు అర్హత లేదంటున్నారు. అర్హత లేనప్పుడు మమ్మల్ని పిలిచింది వన్ is to one sir. వాళ్ళు త్రీ థౌజండ్ త్రీ లెవెన్ పోస్టులకి వన్ is to two అయితే సిక్స్ థౌజండ్ పిలవాలి, but three thousand two forty eight మెంబర్స్నే పిలిచారు. సో అది one is to one one is to one notification అది పిలిచారు సార్. వెరిఫికేషన్లో మాకు వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్నారు. ఇప్పుడు seven thousand Revanth sir fill చేశారు. వెబ్ ఆప్షన్స్ అంటే వన్ is to one పిలిచారు, ఒక టూ థౌజండ్ మెంబర్స్ని ఎక్స్ట్రా పిలిచారు, రిమైనింగ్ వాళ్ళందరికీ ఫిల్ చేశారు, వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్నారు. మేమేం వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్నారంటే అర్హత ఉంటేనే వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటారు సార్. సో మేము tspsc గత ఆ నోటిఫికేషన్లో మేము వెబ్ ఆప్షన్స్ వీళ్ళు ఆర్డర్ కాపీస్ వచ్చిన తర్వాత పెట్టుకున్నారు సార్. మేము ముందే పెట్టుకున్నాము వెబ్ ఆప్షన్స్ అనేవి. సో మాకు అర్హత ఉంది. tspsc వాళ్ళు అర్హత లేదని వాళ్ళు కావాలని వాళ్ళు అన్ని కప్పిపుచ్చుకోవడానికి మాత్రమే వాళ్ళు అలా అంటున్నారు సార్. వెబ్ ఆప్షన్స్ అయ్యాయి, అర్హత ఉంది, అర్హత ఉంది కాబట్టి ప్లీజ్ సార్ మాకు అంత ఇప్పుడు ఏం లేదు సార్, ఎయిట్ నైంటీ త్రీ పోస్టులలో మాకు వెబ్ ఆప్షన్స్ అయిపోయినాయి, సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయింది.
ఇప్పుడు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు ఫైనల్గా?
ప్లీజ్ సార్ ఓన్లీ మాకు అపాయింట్మెంట్ ఆర్డర్ అందజేయవలసిందిగా సార్. kcr సార్ మీకు మా staff nurse అందరి తరపున మేము ధన్యవాదాలు. రేవంత్ రేవంత్ సార్ మీకు రేవంత్ సార్ మా తరపున మీకు kcr లో ఎన్ని kcr ప్రభుత్వంలో ఎన్ని జరిగాయో మీకు అన్ని తెలుసు సార్.
రేవంత్ అనండి అందరు గట్టిగా అనండి.
టీఎస్పీఎస్సిలో అన్ని అవకతవకలు జరిగాయి, పేపర్ లీకేజీలు జరిగాయి. సో అందులో కూడా మాది ముఖ్యమైన సమస్య కోర్టు కేసులు చాలా ముఖ్యమైన సమస్య.
కోర్టుకే చెప్పు.
Staff nurse fifty seven by two thousand seventeen sir. So మాకు ఆర్డర్ కాపీస్ మీ చేతుల మీదుగా ఎల్బీ స్టేడియంలో మాకు అందజేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. ఇంకొకటి ఏంటంటే సార్, ఫైనల్గా మీరు మాకు అందజేస్తే తరతరాలుగా మీ రెండు వేల ఇరవై నాలుగు ప్రభుత్వం, ఈ రేవంత్ సార్ ప్రభుత్వం తరతరాలుగా మీ పేరే చెప్పుకుంటాం సార్.
ముప్పై వేల చెల్లెళ్ళు.
We want We want We want Revanth sir, Revanth sir, Revanth sir, We want We want We want
న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, ఆదుకోవాలి,
న్యాయం చేయాలి. రేవంత్ అన్న, రేవంత్ అన్న, We want.
రేవంత్ న్యాయం చేయాలి, న్యాయం చేయాలి.